Hello friends, welcome to Bebakka vlogsకి. ఇవాళ మన టాపిక్ ఏంటంటే, జీవితంలోని ఎవరి మీదైనా ఆధారపడకుండా, ఎవరి మీద ఆధారపడకుండా మన బతుకు మనం బతకాలి అంటే ఏం చెయ్యాలండి? ఎవరి మీద ఆధారపడకూడదు అంటే అవుతుందా? అవదు కదా. ఎప్పుడైనా గో బంగారం పళ్ళానికైనా గోడ చేరు కావాలి. అలాగే ప్రతి సంఘంలోని ప్రతి మనిషికి మనిషికి మనిషి మీద ఆధారపడి ఉంటుంది. కానీ అది ఎంతవరకు తీసుకోవాలి, మనకి ఎంతవరకు అవసరం అంటే ప్రాణంకి ప్రాణాల మీదకి వచ్చిన తర్వాత అవతల వాళ్ళ సాయం ఎంతవరకు ముందు మనం మన చేతనైన సాయం ప్రయత్నం మనం మొదలెట్టాలి కదా. ప్రయత్నం మొదలెట్టకుండా ప్రతి చిన్న విషయానికి మీరు చెప్పండి, మీరు చేయండి, మీరు ఇవ్వండి, మీరు అడగండి, ఇలా అందరు చాలామంది అడుగుతూ ఉంటారు. వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేసి సక్సెస్ అవ్వకపోయిన తర్వాత అప్పుడు ఎవరినైనా మనం అడగాలి. అవునంటారా కాదంటారా? ముందు మానవ ప్రయత్నం ఉండాలి కదా. అయితే వీటన్నిటికీ కూడాను వీటన్నిటికీ మనకు కావాలి, ఇలాంటి ఆలోచనలు రావాలన్నా, ఇలాంటి పనులు చేయాలన్నా, ఏం చెయ్యాలన్నా మనకి ఎవరు సహాయం చేస్తారండి? దేవుడు చేస్తారు. ఒక్క భగవంతుడు ఒక్కడే మనకి సాయం చేయగలుగుతాడు. అంటే మన బుర్రలోకి మంచి ఆలోచనలు తెప్పించడం కానీ, మనం చేసే పనిలోని మనం ముందుకు సాగేటట్టు ఉండడం కానీ, లేదా మంచి మంచి ఆలోచనలు వచ్చి ఇలా ఇలా చెయ్యి ఉపాయాలు ఇవ్వడం కానీ, ఇవన్నీ నేను పక్క వాళ్ళు చెప్తూ ఉంటారు ఒక్కోసారి. అంటే పక్క వాళ్ళు కూడా ఆ దేవుణ్ణి చూడాలి మనం. అంటే వాడు దేవుడు, మనం అంటాం దేవుళ్ళ వచ్చి భలే చెప్పావురా, మంచి ఉపాయం చెప్పావు అంటుంటాం. అలాగా దేవుడు. అయితే దీని గురించి అండి రెండు చిన్న కథలు, ముందు ఒక కథ చెప్తాను, తర్వాత ఇంకొక కథ చెప్తాను. చిన్న చిన్న కథలే కానీ చాలా అంటే చాలా బాగున్నాయి. అంటే ఎవ్వరి మీద ఆధారపడకుండా మన బతుకు ఎలా బతకాలి అంటే అన్ని అస్తమానం అని కాదు, మ్యాక్సిమం అలా బతకడానికి ట్రై చేద్దాం. చెలో కథలోకి. అనగా అనగా ఒక ఊర్లోనేమని ఒక రాజ్యంలోని, అది ఆ రాజ్యం అవంతి నగరం రాజ్యం ఉంటుంది. ఆ నగరంలో రాజ్యంలో రాజుగారు చాలా మంచివాళ్ళు. ఎంత మంచివాళ్ళు అంటే ప్రజలకి ఎంత సాయం చేయాలో అంత సాయం చేస్తుంటాడు. ఎప్పుడూ ఎవరికి సాయం చేద్దామా, ఎవరికి మంచి చేద్దామా అని చూస్తూ ఉంటాడు అతను. అలా ఎప్పుడు అంటే ఇంక ప్రజల్లో ఏంటంటే రాజుగారు ఉన్నారు మనకేమిటి ధీమా, మనకేం పర్వాలేదు, రాజుగారు ఉన్నారు, మనకి ఏ కష్టం వచ్చినా చూస్తారు, మనకి ఏ సుఖం వచ్చినా రాజుగారు చూస్తారు, లేకపోతే మనకి ఏ అవసరం వచ్చినా రాజుగారు చూస్తారు. ఇలా ఈ ధైర్యంలోనే అందరూ ప్రజలు బతుకుతూ ఉంటారు తప్ప ఎవరిగానూ వాళ్ళు రాజుగారు చేస్తున్నారు మన పని చేద్దామా, మనం ఆలోచన చేద్దామా, మన కష్టం మనం ఎలా చూద్దామని ఎవరు ఆలోచించరు కూడా ఆలోచించరు. ఇలా కొన్నాళ్ళు అయిపోతుంటుంది. అయితే ఓ బ్రాహ్మడు వస్తాడండి ఆ రాజ్యంలోకి. ఈ రాజుగారి సమస్య, రాజుగారి పేరు విని రాజుగారి సమస్యలన్నీ తీరుస్తాడని తెలుసుకుని ఓ బ్రాహ్మడు ఆ ఊర్లోకి వస్తాడు. వచ్చి రాజ్యంలోని రాజుగారి దగ్గరికి వెళ్తాడు.
అయితే పెద్ద పెద్ద గంటలు వినిపిస్తుంటాయి కోటలోంచి, రాజుగారి కోటలోంచి. అప్పుడు ఉన్న భటులను అడుగుతాడు అతను, ఏంటి రాజుగారి కోటలోంచి పెద్ద పెద్ద గంటలు వినిపిస్తున్నాయంటే అప్పుడు భటులందరూ చెప్తారు, రాజుగారు ఇప్పుడు ప్రార్థనా సమయము, దేవుడు పూజ చేస్తున్నారు రాజుగారు, నేను వీళ్ళందరి సమస్యల్ని వీళ్ళందరి కష్టాలని గట్టెక్కే శక్తి స్తోమత మనస్సు అన్నీ నాకు ఈ దేవుడా అని అడుగుతారు రాజుగారు. అలా అడుగుతున్నారు, అది అవుతుంది అక్కడ, కొంచెం సేపట్లో రాజుగారు వస్తారు, కూర్చోండి మీరు అంటారు. అంటే ఇతను సరే అన్నీ వింటాడు, వినేసి వెనక్కి తిరిగి వెళ్ళిపోతాడు. కొన్నాళ్ళు అయిపోతుంది. అదే వెనక్కి తిరిగి వెళ్ళిపోగానే రాజుగారు బయటకు వస్తారు. అప్పుడు తన ప్రార్థన తన పూజా సమయం అయిపోయింది. రాజుగారు బయటకు వచ్చి ఏది ఎవరు వచ్చారన్నారు సాయం కోసం, ఎవరు ఏది అంటారు. అంటే చూడండి రాజు ఎంత మంచివాడని, సాయం చేయడానికి వచ్చిన వాళ్ళ కోసం ముందు పూజ నుంచి లేవగానే అక్కడికే వచ్చి అతని గురించి ఎంక్వైరీ చేశాడు. ఎంక్వైరీ చేస్తాడు, వెళ్ళే వచ్చాడు. అసలు వాళ్ళందరూ హోటల్ అందరూ అంటారు, ఏమోనండి అడిగారండి రాజుగారు ఏరంటే రాజుగారు ఇలా చేస్తున్నారని చెప్పాను, మీ అందరం చెప్పామండి సరే అని అతను అది తిరిగి వెళ్ళిపోయాడు. అయ్యో అదేంటి వచ్చిన అతని సాయం చేయకుండా అలా పంపించడం, మీరు ఎలా పంపించడం, లేదు రాజుగారు చెప్పిన అతను ఉండలేదు, వెళ్ళిపోయాడు. సరే మీరు ఏం చేస్తారో ఎలా చేస్తారో నాకు తెలియదు, వెళ్ళి ఆ రా బ్రాహ్మణ్ణి పట్టుకురండి, బ్రాహ్మణ్ణి అలా పంపించేస్తే నాకు పాపం చుట్టుకుంటుంది, అతనికి ఏం సాయం కావాలో తీసుకురండి తీసుకురండి అని గట్టిగా అందరూ చెప్తాడు. అప్పుడు అందరూ గుర్రాలు వేసుకొని తలో పక్క తిరిగి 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 ఆ రాజ్యంలో ఎక్కడో ఆ బ్రాహ్మణుడు దొరుకుతాడు, పట్టుకొస్తాడు. బ్రాహ్మణుడు పట్టుకురాగానే రాజుగారు అడుగుతారనమాట, ఓ బ్రాహ్మడా నువ్వు వచ్చావు బాగుంది, సాయం కోసం వచ్చావు, అంతకన్నా నాకు సంతోషం, కానీ వచ్చిన వాడే నువ్వు ఎందుకు వెళ్ళిపోయావు అని అడుగుతాడు. చూడండి ఎంత బాగా సమాధానం చెప్పాడో బ్రాహ్మడు, మనందరికీ కను కనువిరుపు అనమాట ఈ సమాధానం. ఏమన్నాడు రాజుగారు, నేను వచ్చాను మీరేం చేస్తున్నారు? ప్రార్థన చేస్తున్నారు, దేవుణ్ణి ప్రార్థించుకుంటున్నారు. ప్రార్థించుకుంటూ ఏమడిగారు? అందరికీ సాయం చేసే శక్తి ఇయ్యి, స్తోమత ఇయ్యి, మనస్సు ఇయ్యి, ఆరోగ్యం ఇయ్యి, ఇలాగ రకరకాలు ఎంత హెల్పింగ్ చేయడానికి మీకు ఎంత ఎన్ని రకాలు కావాలో అన్ని రకాలు ఇమ్మని దేవుణ్ణి కోరారు. ఆ దేవుడు మీకు సహకరిస్తున్నాడు, మీరు ఇప్పటిదాకా అందరికీ సాయం చేశారు, చాలా సంతోషం డాక్టర్ గారు, రాజుగారు, మీ పేరు వినే నేను ఇక్కడికి వచ్చాను. కానీ నాకు అనిపించింది మీ మీ పూజ మీ విధానము అంతసేపు చూసిన తర్వాత మీరు వెళ్ళి మీరు వెళ్ళి దేవుణ్ణి అడిగి దేవుడు మీకు ఇచ్చిన తర్వాత మీరు మాకు చేసే బదులు మేమే డైరెక్ట్ దేవుడితో కాంటాక్ట్ అయిపోతుంది అయిపోతుంది కదా, నేనే దేవుడిని డైరెక్ట్గా అడుగుదామని వెళ్ళాను, అడిగాను. దేవుడితో నేనే నా కష్టాలు ఉన్నా సమస్యలు ఉన్నా ఏ సుఖం ఉన్నా సంతోషం ఉన్నా అన్నీ ఆ దేవుడితో నేనే చెప్పుకోవడం మొదలెట్టాను. నాకు ఎలాగవుతుంది, మీరు అడిగే బదులు డైరెక్ట్ నేను దేవుణ్ణి అడిగితే నాకు ఇంకా బాగా వరాలు వస్తాయి కదా, ఇంకా సంతోషం ఉంటుంది కదా, అందుకు వెళ్ళిపోయాను రాజుగారు అంటాడు. ఆశ్చర్యపోయాడు రాజుగారు, ఇన్ని సంవత్సరాలు బట్టి ఈ రాజ్యంలో ఇంతమంది ప్రజలకి ఇన్ని చేస్తున్నా ఒక్కడికైనా ఐడియా రాలేదు. దేవుణ్ణి నేనే అడుగుతాను, నా నా కష్టాలు తీర్చమని నేనే అడుగుతాను, నా సుఖాలు నువ్వు కూడా విను అని నేనే చెప్తాను, లేదా నా సమస్యలు తీర్చు, లేదా నాకు ఏమన్నా ఉపాయాలు ఉపాయాలు ఇయ్యి, లేదా నాకు మనోబలం ఇయ్యి, ఇలా రకరకాలు ఏమన్నా కోరుకోవచ్చు, ఎవ్వరూ కోరుకోలేదు.
నువ్వొక్కడే, ఇతను ఒక్కడే కోరుకున్నాడు ఈ బ్రాహ్మడు చూసావా అని అంత ఆశ్చర్యపోయి బ్రాహ్మణ్ణి మెచ్చుకొని, కరెక్టేనండి మీరు చెప్పింది చాలా కరెక్టు, మీరు చాలా కరెక్ట్గా చెప్పారు, ఎవరికి వాళ్ళే కోరుకుంటే వాళ్ళ కోరికలు ఇంకా త్వరితంగా తీరుతాయి, వాళ్ళకి ఎంతో హ్యాపీనెస్, నా పని నేను చేసుకున్నాను, నా కోరికను నేను తీర్చుకుందుకు ఎలా కష్టపడి ఎలా జీవించాను అంతే అనుకునే హ్యాపీనెస్ కూడా వాళ్ళకి వస్తుంది. చాలా సంతోషం బ్రాహ్మణుడు బ్రాహ్మణుడికి చాలా సంతోషం బ్రాహ్మణుడు గారు మీకు వేల వేల కృతజ్ఞతలని అతనికి సన్మానించేసి అతనికి ఏవో ఇవ్వాల్సినవి ఇచ్చేసి ఎంతో పొగుడుతూ అతన్ని గుర్ర కూర్చోబెట్టి అతను ఎక్కడుంటే ఎక్కడ ఉండాలో అక్కడ దింపేసి వస్తారన్నమాట. చూసారా ఈ కథ ఎంత బాగుందని? ఇది ఒక కథ కదా. రాజుగారికి ఎలా జ్ఞానోదయమైంది, ప్రజలందరికీ కూడా విన్న మంత్రులు భటులు ప్రజలందరూ వింటూ ఉంటారు కదా, అక్కడ అందరికి కూడా బాగా తెలిసింది. నిజమే కదా, మన కోసం మనం చేసుకోవాలి, మన వల్ల కాకపోతే ఇంకోళ్ళ దగ్గరికి వెళ్ళాలి. అప్పటిదాకా మ్యాక్సిమం మన ప్ర మన పని మనమే చేసుకోవాలి, మన కష్టాలు మనమే తీర్చుకోవాలని ఎంత బాగా చెప్పాడు బ్రాహ్మణుడు అనుకుంటారు. అయిపోయింది. ఇప్పుడు రెండో కథ ఏంటంటే, అనగనగా అది కూడా ఒక రా అవంతిపురం నగర నగరంలోనే ఓ రాజుగారు ఉంటారు. ఆ రాజుగారు చక్కగాను ఓ దివాన్లో అతను మంచం దివానాలో మంచి మంచం మంచం మీద పడుకుంటాడు పడుకుంటాడు అయిపోతుంది. అయితే రోజు అక్కడ ఆ మంచంలో ఒక నల్లి ఉంటుంది. ఆ నల్లి ఉండి రోజు దానికి ఎంత ఇంత రక్తం అయితే చాలు, హాయిగా రాజుగారు నిద్రపోయిన తర్వాత బయటకు వస్తుంది, కుడుతుంది, దానికి కావాల్సినంత రక్తం పీల్చుకుంటుంది, లోపలికి వెళ్ళిపోతూ ఉంటుంది. రాజుగారికి ఏమీ తెలీదు, అయితే పిసరికి ఏం తెలియదు కదా, నల్లి ఎంత ఒక్క నల్లి అందరని ఏమీ తెలియదు. ఏంది నల్లి ఇంత పిస తాగుతాం మూలకెళ్ళి కూర్చుంటూ ఉంటుంది. ఇలా కొన్ని రోజులు గడిచెల్లాను ఒక దోమ వస్తుంది, ఎక్కడి నుంచో దోమ వస్తుంది. వచ్చి నల్లితోటి, నల్లి నల్లి నీ గురించి చాలా విన్నాను, నువ్వు చాలా బాగా, నువ్వు ఎంత అదృష్టవంతురాలివి, హాయిగా రాజుగారు రక్తం తాగి సుఖంగా రాజుగారు మంచం మీద మంచంలోనే నువ్వు ఉంటున్నావు, ఎంతో అదృష్టవంతురాలివి, ఎంత సుఖవంతురాలివి, ఇలాగ దాన్ని పొగడుతూ ఉంటుంది. అని నాకు కూడా ఎప్పటి నుంచో కోరిక, ఒక్కసారన్నా ఒక్క రోజన్నా రాజుగారి దో రక్తం తాగాలనుంది అంటుంది. అనేసరికల్లానేమో నల్లి నల్లి ముందు ఒప్పుకోదు, అలా కుదరదు, నేనంటే ఏదో కన్నీ కనిపించకుండా చేస్తాను, నువ్వు అలా కాదు, నువ్వేమన్నా చేసావు రాజుగారు కోపం వస్తే ఇద్దరిని చంపేస్తాడు, ఇదే చెప్పిన నల్లి విందు దోమ విందో, అలా కాదు అలా కాదు ప్లీజ్ ఒక్కసారి నాకు అవకాశం ఇప్పించవా, ఒక అవకాశం, సరే తర్వాత చూద్దాం, తర్వాత కాదు ఈ రాత్రే కనుక నాకు ఈ రాత్రే రాజుగారి రక్తం తాగాను సరే అంటుంది. ఏం చేస్తుంది అని ఇంక ఇది ఏమి ఇంకా వాదిస్తూనే ఉంటుంది. ఇది రాజుగారు వస్తారు పడుకుంటారు, ఈ దోమ చూస్తుంది, దోమ వెళ్ళిపోయి చిటుకు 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 కొట్టిస్తూ ఉంటుంది. మరి దోమకాటు తెలిసిందే కదా, రక్తం పీల్చేస్తూ ఉంటుంది, వెళ్ళిపోతుంది. రాజుగారు ఇంకా అంత గట్టిగా నల్లి చేస్తుంటే కనీ కనిపించకుండా విని వినిపించకుండా తెలిసి తెలియకుండా కొంచెం కొంచెం రక్తం తీసుకుంది. ఇది దోమ కాటు ఎంత గట్టిగా ఉంటుంది.
దాంతో రాజుగారు తిరిగి వస్తుంది. ఎవరక్కడ పడుకున్న వాళ్ళు అని పిలుస్తుంది. అందరూ గబగబా వస్తారు. వచ్చి పడుకొని ఓ పడుకున్న రాజుగారితో ఏంటి రాజుగారు ఏమిటి ఇది ఏంటి అంటేనే భట్లు వీళ్ళందరూ అడిగితే, ఇక్కడ నా బా నా మంచం అది మీరు బాగా దులిపారా చూసారా చేశారని అన్నీ దులిపాము రాజావారు, అన్నీ చూసాము, ఏమీ లేదు, మీ కొత్త అంతా మీ మంచము మీ పక్క బాగా సిద్ధం చేశాను, లేదు నాకు ఇందులో ఏదో కుడుతున్నది, అది ఏమిటో కనిపెట్టుకో కనిపెట్టండి ముందు అని చెప్తాడు. సరే ఆ పొగడ్తలు పొంగిపోయి ఈ నల్లి ఏమైంది, ఆ దోమనికి రానిచ్చింది, ఏమీ లేకుండా నా దాన్ని రానివ్వకుండా దాని మాటలు వినకుండా దీని మానాన్ని ఇది ఉంటే హాయిగా రాజుగారు రక్తం చుక్క తాగేస్తే పడుకున్నది. రాజుగారు కూడా ఇంత కేకలు పెట్టి అన్నీ క్లీన్ చేయించి నల్లి ఉందా దోమ ఉందా అని, నల్లి దోమలు ఏమున్నాయి నన్ను కుడుతున్నాయని గాబరాలు అరుపులు ఏమీ లేకుండా సంతోషంగా అయింది. చూసారండి రెండు కథలు ఎలా ఉన్నాయి? కామెంట్లో పెట్టండి. ఎవరికైనా సాయం చేసేటప్పుడు దేవుడు ని ముందు మన దేవుడు ఒకడు మనకి సాయం చేస్తారని వాళ్ళ మీద ఆధారపడకుండా దేవుడి మీదే ఆధారపడితే మన పని మనం సక్సెస్గా సాధించుకోగలం. రెండోది ఏంటి, పొగడ్తలు పడిపోయి ఇంకోటి సాయం చేద్దామని వెళ్తే మన ప్రాణం మీదకే ముప్పు వస్తుంది. ఇవండి రెండు కథలు ఎలా ఉన్నాయి కామెంట్లు పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. పదండి పొడుపు కథకి. నేను చెప్పాను, నిన్న అడిగాను చూసారా పొడుపు కథ ఏంటంటే, అమ్మకాడు ఊరు పుట్టాను ఆఖరికి గుప్పెడు బూడిదయ్యాను, పిడక. నిన్నటి జవాబు పిడక. ఇవాళ జవాబు ఇవాళ పొడుపు కథ ఏంటంటే ఇవాళ పొడుపు కథ ఏంటంటే అంతులేని చెట్టుకి అరవై కొమ్మలు, కొమ్మ కొమ్మకి పువ్వులు, అన్ని పువ్వుల్లో రెండే కాయలు. ఏంటది చూడండి, ఆలోచించి జాగ్రత్తగా విని రెండు ఒకటి రెండు సార్లు వినండి, విని ఆలోచించి జవాబు పెట్టండి. ఓకేనా? Thank you, bye.